ప్రతి విద్యార్థి జీవితంలో ఉపాధ్యాయుడి పాత్ర ఎంతో కీలకమైనదని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. స్థానిక KLN junior college girls క్యాంపస్లో విద్యార్థులు నిర్వహించిన గురు పూజోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సమాజ నిర్మాణంలో బాధ్యతాయుతంగా పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడు ఆదర్శనీయుడేనని తెలిపారు. తల్లిదండ్రుల తర్వాత సమాజంలో అత్యంత గౌరవం పొందగలిగే వ్యక్తి ఉపాధ్యాయుడే అన్నారు. సమాజంలో గురువుది ప్రత్యేకమైన స్థానమని, మట్టిలో నుండి కూడా మాణిక్యాలను తయారు చేసే శక్తి కేవలం ఒక గురువులకే ఉందన్నారు. కార్పొరేట్ కాలేజీలకు దీటుగా మిర్యాలగూడలో ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యాబోధనను పేద మధ్యతరగతి విద్యార్థులకు అందించడంలో KLN విద్యా సంస్థలు జరుపుతున్న కృషిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం భారతరత్నం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా KLN college అధ్యాపక బృందాన్ని విద్యార్థులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ కిరణ్ కుమార్, డైరెక్టర్ నరేందర్ రెడ్డి, హనుమంతరెడ్డి, PLN Reddy, Chaitanya తదితరులు పాల్గొన్నారు.
తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనుల్లారా. తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
టీచర్లుగా ఉంటే ఎప్పుడు ఇట్లా సెలబ్రేట్ చేసుకోవచ్చు మంచిగా, రైట్? సరే, మీరు లైఫ్లో ఏ ప్రొఫెషన్ అయినా ఉండండి, మంచిగా ఉండండి. కాలేజీకి పలాని కాలేజీలో మేము చదివినామని చెప్పుకునేటట్టు ఉండాలి, పలానా సార్ మా సార్ అని చెప్పుకునేటట్టు ఉండాలి. రేపు మీ డాక్టర్లు అయినాక మీ హాస్పిటల్కి వచ్చినాం అనుకోండి, అమ్మ ఈ సార్కి నేను ట్రీట్మెంట్ చేయను అనేటట్టు ఉండొద్దు. రైట్? అట్లాగే రేపు ఏదన్నా ఐపీఎస్, మీరు ఒక ఎస్పీ లెవెల్లో అక్కడ ఉన్నారు, ఏదన్నా కేసు ఇష్యూలో మేము వచ్చినాం, అమ్మ మా సార్ వచ్చిండు అనేటట్టు ఉండాలి, కానీ అమ్మ ఈ సార్ ఎందుకు వచ్చిండు అనేటట్టు. ఓకే, అందరూ మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Thank you very.
Today, <clears throat> Teachers' Day. So I am very happy to be a part in this program. On this occasion, particularly I want to you people, everyone should success in this academic year, like competitive examinations and academic examination. Everyone should get good marks. I hope definitely everyone will get succeed. ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేస్తున్నందుకు అందరికీ మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఫస్ట్ మనము కొన్ని కొన్ని అబద్ధాలు ఆడుతుంటాం కదా, ఆ అబద్ధాలు కూడా ఫన్నీగా ఉండాలి, హెల్ప్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ అబద్ధమే మదర్ అబద్ధం, మనతో మదరే అబద్ధం ఆడిస్తుంది. ఎందుకంటే తినేటప్పుడు, గోరుముద్దలు తినేటప్పుడు చందమామ జాబిల్లి రావే, కొండెక్కి రావే, గోగు పూలు తేవే, చందమామ రావే, జాబిల్లి రావే. అంటే ఇక్కడ పాయింట్ చూడండి, చందమామ రావడంతో పాటు మళ్ళా కొండెక్కిరా, ఆ పూలు తీసుకురా, అవునా, ఇంకా పానీపూరి తీసుకురా, అంటే మనకు కావాల్సినవన్నీ చెప్తాం. ఎందుకంటే ఇక్కడ వర్క్ సక్సెస్ కావాలి. ఏంటి ఆ వర్క్ ఏంటిది అంటే ఒక మంచి పని కోసం ఆడే అబద్ధం చాలా బాగుంటుంది. కొండల లోపల నిండిన నింగిలో ఉరిమెను మేఘం ఇన్నాళ్ళకి, పిల్లన గ్రోవిలో పలికెను మూవిలో పలికెను రాగం ఈనాటికి, మట్టింటి రాయే.
మీరు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు టీచర్ డే సందర్భంగా. నా ఎక్స్పీరియన్స్ లో ఒక టీచర్గా నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నేను ఎందరో దాదాపు నాకు నా స్టూడెంట్స్ ఎంతో మంది డాక్టర్లు ఉన్నారు. టౌన్లోనే 8 మంది ఉన్నారు. దాదాపు అమెరికా, రష్యా ఇలాంటి ప్లేస్లో కూడా ఉన్నారు. కానీ వాళ్ళు అందనంత దూరాన ఉన్నారు, నేను ఇక్కడే ఉన్నాను. దానికి నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. సో My parents కానీ నా కెరియర్ కానీ ఈ టీచర్ జాబ్ చేస్తున్నాను నేను అనుకోలేదు. కానీ ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞత చెప్తున్నాను. ప్రధానమంత్రి అయినా చీఫ్ మినిస్టర్ అయినా ఒక గురువుకు స్టూడెంటే కాబట్టి ఆ గురువు ప్లేస్ లో ఉన్నందుకు నేను గర్విస్తున్నాను.
టీచర్స్ డే రోజు ఇంత మంచిగా అరేంజ్ చేసినందుకు మా తరఫున మీకు ధన్యవాదాలు చెప్తూ, అదేవిధంగా టీచర్స్ డే శుభాకాంక్షలు మా కొలీగ్ అందరికీ కూడా, అదేవిధంగా మా గురువు గారైన విజయ్ కుమార్ సార్ గారికి టీచర్స్ డే శుభాకాంక్షలు. అదేవిధంగా మీరు లైఫ్ లో కూడా స్టడీ పరంగా ఎదిగి మీరు కూడా పెద్దవారు అవుతారని నేను ఆశిస్తున్నాను.
మా కొలీగ్స్ అందరికీ, మా ఫ్రెండ్స్ అందరికి కూడా టీచర్స్ డే శుభాకాంక్షలు. ఫస్ట్ టీచర్గా కావాలంటే మనిషికి ఒక నిబద్ధత ఉండాలి. మన సమాజంలో ఎలా ఉండాము, మనం చూసి ఎవరు ఎలా నడుచుకుంటారు, అది థాట్ అనేది మన మైండ్లో ఉంటే టీచర్గా మంచిగా సక్సెస్ అవుతారని నా అభిప్రాయం. నేను చాలా మంది పిల్లలు తిడతానే ఉంటాను, కొడతానే ఉంటాను. మా ఎంపీసీ పిల్లలందరికీ తెలుసు, అవునా కదా? మీరు కూడా సక్సెస్ కావాలంటే మనకు మంచి టీచర్ దొరకాలి. మన పిల్లలకు మీరు టీచర్లు కాకపోతే రేపు సమాజంలో మనకి మన పిల్లలకు చదువు చెప్పేవాళ్ళు దొరకరు. కాబట్టి మీలో కొంతమంది అయినా మంచిగా టీచర్ ప్రొఫెషన్ ఒక ఇంపార్టెన్స్ గా తీసుకొని సక్సెస్ కావాలని కోరుకుంటూ.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు. అలాగే టీచర్స్ డేని ఇంత ఘనంగా నిర్వహిస్తున్న విద్యార్థినులందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. Thank
Happy Teachers Day to the management and also all my colleagues present here, of course. Yeah. మౌనంగానే ఎదగమని మొట్టమొదటి చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఎదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఎదగమని సర్వమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది, కొత్త చిగురు కనిపిస్తుంది.
Happy Teachers Day. Okay, ఒక చిన్న మాట. దేశ భవిష్యత్తు తరగతి గదిలోంచే మొదలవుతుంది. అది నేను చెప్పాలనుకున్న చిన్న మాట. సో ఈ అకేషన్ ని ఇంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తున్నటువంటి మన విద్యార్థులకి, KLN సంస్థకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్లస్ నాతోటి అధ్యాపక బృందానికి మరియు KLN యాజమాన్యానికి కూడా హృదయపూర్వకంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో నిజం చెప్పాలంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వృత్తులను తయారు చేసేది ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే మనం మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటాము, ఎన్నో ఫెయిల్యూర్స్ ఉంటాయి. అవన్నింటినీ మన భవిష్యత్తులో ఎదుర్కోవాలని ఉండడం కోసమే ఇక్కడ మన తరగతి గదిలోనే పర్ఫెక్ట్ గా శిక్షణ పొంది మార్కెట్లోకి వెళ్తారన్నమాట. సో మీకోసం ఒక ఇన్స్పిరేషనల్ సాంగ్ ని పాడడానికి.
కృష్ణుడు వచ్చాడే. పెట్టి రోజు వచ్చి రోడ్డు మీద సూదిలాగా గుండెలోకి దూరిపోతాడే. రంగు రంగుల టింగు రంగులే బొమ్మల తిరుగుతుంటే చూపుల మారిపోరడే. నాకెట్టి పనిరో సాకిరేవు తగుగార నాకెట్టి పనిరో తిరగబెట్టి మరగబెట్టి మిగలబెట్టి తగలబెట్టి అలగబెట్టి.
దిగు దిగు నాగ నాగో నాగ సుందర నాగో నాగ, దిగు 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 నాగ నాగో నాగ సుందర నాగో నాగ. కొంప ముంచుతాందో ఈడు బాగా దించి రారోయ్.